నంద్యాల జనసేన నేత భావనాసి వాసు ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. భావనాసి వాసు జనసేనలో చేరిన తర్వాత మొదటిసారిగా పార్టీ అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను నిర్వహించారు. పట్టణంలో ర్యాలీ నిర్వహించిన అనంతరం పద్మావతి నగర్లో పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా భావనాసి వాసు, భావనాసి నాగ మహేష్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వేడుకలను నంద్యాల జిల్లా టీడీపీ ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. జన సైనికుల మధ్య కేక్ కట్ చేసి వేడుకలు ప్రారంభించారు. అనంతరం రక్తదాన శిబిరం ప్రారంభించారు. జన సైనికులు రక్తదానం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, ఆయన ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆకాంక్షించారు.
ఎస్ ఎస్ మీరు కొంచెం కేక్ తిన్నా.
అందరికీ నమస్కారం. ఈరోజు మా పవన్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి 54th birthday. మా డిప్యూటీ సీఎం మనం ఇంకా ఇట్లాంటి బర్త్డే చాలా జరుపుకోవాలని, మన కూటమి ప్రభుత్వం ఇంకా స్ట్రాంగ్ ఉండాలని, మన విజన్ 2047కి ముందుకెళ్ళాలని, అందరూ కలిసికట్టుగా నంద్యాల డెవలప్మెంట్ అట్లానే మన ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ ముందుకెళ్ళాలని కొనసాగుతూ, అట్లానే ఈ ప్రోగ్రాం కండక్ట్ చేసిన మన వాసన్నకి, అట్లానే మన భవనాసి మహేష్ అన్నకి, అందరికీ, ఇంకా జన సైనికులకి అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఎందుకంటే ఇప్పుడు కాదు, ప్రతి సంవత్సరం జన సైనికులు అసలు ఒక ఏమంటే మన పవన్ కళ్యాణ్ గారి బర్త్డే ఒక పండగలా సెలబ్రేట్ చేసుకుంటారు. దానికోసం అందరు జన సైనికులు అందరికీ మరొకసారి పవన్ కళ్యాణ్ వాళ్ళ తరపున పవన్ కళ్యాణ్ గారికి many many happy returns of the day అండి.
కళ్యాణ్.
ఓకేనా?
టిష్యూ పేపర్లు.
అరే ఫారూక్, Tissue paper.
జై వాసవి. ఈరోజు మన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకలో భాగంగా ఇక్కడికి విచ్చేసిన ఫిరోజ్ గారికి, జనసేన కార్యకర్త.